సీసీ కెమెరాలు అమర్చుకోండి, నేర నియంత్రణకు పోలీసులకు సహకరించండి.
కూడా ఇవాళ మొక్కలు నాటేటువంటి యజ్ఞాన్ని మొదలు చనిపోయేటువంటి ఒక దుస్థితి ఏర్పడ్డది ఇవాళ.
నీడనిచ్చే చెట్టు జాడేదిరా, ఆనాటి ఆ చెట్టు నీడేదిరా, నీడనిచ్చే.
ఆ పెట్టినటువంటి మొక్కను కూడా రేపు ఎదిగేదాకా పశువులకు మేకలకు అందకుండా పెంచుకోవాల్సిన కార్యక్రమం చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమం కాబట్టి ఆ కార్యక్రమం మీద తెలంగాణ
డ్రైవర్లందరూ మీ డిఎం గారి గారికి
అందరూ కూడా రావాలి సార్. ఆర్టీసీ ఎంప్లాయీస్ ఆల్ స్వాగతం తెలియజేస్తూ ఇప్పుడు మన ముందు వన మహోత్సవం మీద సంక్షేమ పథకాల మీద కావచ్చు, అదే ఇప్పుడే విచ్చేసినటువంటి గౌరవనీయులు.
డిఎం.
రెండు వేల ఎనిమిది వందల బస్సుల్ని హైదరాబాద్ నగరం లోపల విత్ ఇన్ the ORR లోపల చేయటం అనేది చాలా పెద్ద చారిత్రాత్మకమైన కార్యక్రమం. రెండు వేల ఎనిమిది వందల బస్సులు తీసుకొని ఒకటేసారి రావటం అంటే ఇది ఎవరు చేయలేనటువంటి సాహసం. ఇటువంటి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేసుకుంటూ ముందుకు పోవటమే కాకుండా ఇక్కడ సామాన్యులకి రవాణా సౌకర్యాన్ని ఇస్తూ దీన్ని కాపాడుతూ, అట్లాగే పర్యావరణం రక్షిస్తూ దీన్ని కాపాడుతూ ఆర్థిక భారం నుంచి కూడా దీన్ని బయటపడేయటం కోసం మహాలక్ష్మి అనేటువంటి ఒక పెద్ద గొప్ప కార్యక్రమాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి సగభాగం ఉన్నటువంటి మహిళలందరి కోసం మన ఆర్టీసీలో ఈ రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రయాణం చేసినా ఉచితంగా ప్రయాణం చేసేటట్టుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ మహాలక్ష్మి అనేటువంటి పథకాన్ని పెట్టి ఈరోజు దాన్ని విజయవంతంగా మనం కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఈ పథకాన్ని మొదలుపెట్టింది లేదు, మొదలుపెట్టినా ఇంత విజయవంతంగా సాగించింది లేదు. ఉదాహరణకి ఈ రాష్ట్రంలో ఇప్పుడే మంత్రి గారు చెప్పినట్టు నూట ఎనభై రెండు కోట్ల జీరో టికెట్లు ఇప్పటికీ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు వాడుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీ బస్సుని మహిళలు తిరగటానికి ఉచితంగా ప్రకటించింది ఒక పథకాన్ని మహాలక్ష్మి పేరు మీద. ఆర్టీసీ ఏమైపోతుందో అనేటువంటి ఆందోళన చాలామంది చేశారు.
కానీ ఒక విషయం తెలియంది ఏంటంటే అటువంటి వాళ్ళకి ఈ నూట ఎనభై రెండు కోట్ల జీరో టికెట్లు మహిళలు వాడుకుంటే వాళ్ళందరి తరఫున రాష్ట్ర ప్రభుత్వం ఆరు వేల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయల్ని ఆర్టీసీకి రాష్ట్ర ప్రభుత్వం చెల్లించింది. అంటే ఈ రాష్ట్రంలో నూట అంటే ఒక కోటి ఎనభై రెండు లక్షల సార్లు నూట ఎనభై రెండు కోట్ల సార్లు జీరో టికెట్లు వాడుకుంటే అవన్నీ ఉచితంగా వాళ్ళు వాడుకుంటున్నారు. కానీ ఆర్టీసీకి మాత్రం ఉచితంగా కాదు. ఆర్టీసీకి వాళ్ళ తరఫున, మహిళల తరఫున ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆరు వేల ఒక వంద కోట్ల రూపాయల్ని నేరుగా ఆర్టీసీకి జమ చేశాం. ఇప్పటికే ఈ ఆరు వేల ఒక వంద కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఈ మహిళలందరి పేరు మీద జమ చేయబట్టే ఈరోజు ఆర్టీసీ ఆర్థికంగా నిలదొక్కుని ఆర్టీసీ బస్సులు ఫుల్గా ఫుల్ కెపాసిటీతో ప్రయాణం చేయబట్టే ఈరోజు ఆర్టీసీ ఆర్థికంగా పరిపుష్టిగా ఉండి ఈరోజు క్షేమంగా బతికి బట్టగలిగి.